అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సీఐ అప్పన్న ఘనంగా నిర్వహించి మండల ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు అనకాపల్లిజిల్లా పాయకరావుపేటలో అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హా, నర్సీపట్నం ఎస్డీపీఓ శ్రీనివాసరావు సూచనల మేరకు సీఐ అప్పన్న తన సిబ్బందితో మరియు మహిళా పోలీసులు విద్యార్థినులతో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా సీఐ అప్పన్న స్థానిక పోలీస్ స్టేషన్లో మహిళా పోలీసుల చేత కేక్ కటింగ్ చేయించి వారిని శాలువాతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సిబ్బందితో పాటు విద్యార్థినులతో కలిసి పట్టణంలో భారీ ర్యాలీ చేపట్టి మానవహారంగా ఏర్పడి ప్లకార్డులతో నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పురుషోత్తం తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ మేరకు మహిళా పోలీసులు మీడియాతో మాట్లాడారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు పాయకరావుపేట మండలంలో పాయకరావుపేట గ్రామంలో ఎస్పీ తుహిన్ సిన్హా గారి ఆదేశాల ప్రకారం అందరం కలిసి పాయకరావుపేటలో స్త్రీ సాధికారత కోసం ర్యాలీ నిర్వహించాము. అండ్ ఈ సంవత్సరం మహిళా దినోత్సవాన్ని ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం చాలా బాగా నిర్వహించగలిగాము. చాలా మంది జనాల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం స్కూల్స్లోనే కాదు, ఇవాళ ర్యాలీలోనే కాదు, చాలా రకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. దీంట్లో భాగంగా ఆడపిల్లలకి పై చదువుల తాలూకా విలువ గురించి చెప్పాము. అండ్ బాల్య వివాహాలు చేసుకోకూడదు, దానివల్ల జరిగే నష్టాల గురించి వివరించడం జరిగిందండి. ఆడపిల్లలకి వాళ్ళకున్న మొత్తం అవకాశాలు, ఇవాళ రేపు చదువుకుంటే వాళ్ళకి జరిగే మొత్తం అవకాశాల గురించి విస్తృతంగా మొత్తం ఎస్ఐ గారు, స్టేషన్ సైడ్ చాలా మంది రావడం, స్కూల్స్లో ఈవెంట్స్ కండక్ట్ చేయడం కూడా జరిగిందండి. ఈ సంవత్సరం అంతా కూడా మహిళా సాధికారత లక్ష్యంగా మహిళా పోలీసులు అందరం కూడా నిబద్ధతతో పనిచేస్తామని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వచ్చిన మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ పాయకరావుపేట పోలీస్ స్టేషన్ మా సీఏ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారు ఆదేశాల మేరకు సీఏ గారి ఆధ్వర్యంలో మాకు ముందుగా మహిళా పోలీసులు మాకు ఎంతో ఘనంగా సత్కరించడం జరిగింది. అలాగే మహిళల పట్ల మా స్టేషన్ పరిధిలో మహిళల పట్ల ఎలాంటి అన్యాయాలు కానీ అక్రమాలు కానీ జరగకుండా సీఏ అప్పన్న గారు, అలాగే ఎస్ఐ సుబ్బారావు గారు, మిగిలిన మిగిలిన అందరూ స్టాఫ్ కూడా ఎంతో రక్షణ కల్పిస్తున్నారు పాయకరావుపేట మండల పరిధిలో. కాబట్టి ఈ మహిళా దినోత్సవం ఇంత ఘనంగా నిర్వహించడం మేము వచ్చిన తర్వాత మొదటి అని చెప్పుకోవడానికి మేము అందరూ ఆనందిస్తున్నాం. మహిళలందరూ కూడా ముందు అదే ఈ రోజు ప్రభుత్వం కూడా ఎన్నో పథకాలు తీసుకొస్తుంది. ఆ పథకాల ద్వారా ఎంతో మంది ఉన్నారు. కావున మహిళలందరూ ముందుగా అన్నిటికన్నా ముందు ఏంటంటే చదువుకోవాలి. చదువుకుంటే అందరూ కూడా భవిష్యత్తులో ఒక ఒక ఇంట్లో ఒక ఇల్లాలు చదువుకుంటే, ఒక స్త్రీ చదువుకుంటే మొత్తం ఇంటినే కాకుండా ఇంటి బయట సమాజాన్ని కూడా ఎంతో బాగుపరుస్తుందని పెద్దలందరూ చెప్తున్నారు. సమాజం కూడా సమాజంలో కూడా అదే జరుగుతుంది. స్త్రీ ఆధిక్యం అనేది ఎంత ఎక్కువ లేకపోయినా పురుషు పురుషులు స్త్రీ పురుషులు ఎక్కువ సమానత్వంగా ఈ రోజు ఉండడం జరిగింది ఆల్మోస్ట్. దానికి కారణం ముఖ్యంగా గవర్నమెంట్ పెట్టిన పథకాలు అవన్నీ ఏంటంటే, ఈ రోజు జరుగుతున్న అన్యాయాల కార్యక్రమానికి ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అనేది ఎంతో సహకరిస్తుంది. ఇందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. కాబట్టి మహిళలందరూ బాగా చదువుకొని ఎంతో పురోగతి పురోగతి సాధించాలని కోరుకుంటున్నాం. Thank you. మేము భాగమైనందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాం, గర్వపడుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.